నా కుటుంబము, నా పిల్లల చదువుతో పాటు నేను ధర్మాన్ని కాపి కాపాడేటటువంటి వ్యక్తిత్వాన్ని నాలో రావాలి, నాలో సంతానం కలగాలి అనేటటువంటి ప్రార్థన చేయడానికే ఈరోజు గోదాదేవి యొక్క పూజ మనం చేస్తున్నాం. ఆమె స్వయంగా పరమాత్మకి అంకితమైపోయింది. ఇలాంటి ఋషిములు ఎంతోమంది జ్ఞానం కలిగినటువంటి వారు ఉన్నారు. గ్రహాలంటే మనకు తెలియకుండే ఋషులు అందించకుంటే ఎవరు అందించారు? ఆ రోజులో ఏ సైవే శాటిలైట్ అనేటువంటి ఏది పరికరం లేదు, ఏ మిషనరీ లేదు. కానీ వందల సంవత్సరాల, వేల సంవత్సరాల పూర్వమే తొమ్మిది గ్రహాలను కనుక్కున్నారు మన ఋషులు. అంటే దివ్య దృష్టితో దైవశక్తిని సంపాదించేటటువంటి గురులకు ఆ శక్తి ఉంది. కాబట్టి మనం ఎన్నుకునేటప్పుడు గురువును, మంచి గురువుని ఎన్నుకోవాలి, ఆధ్యాత్మిక చింతన వెళ్ళాలి. ఇక ఈ రోజున మనం ఇక్కడ కూర్చున్నామంటే మన వెనుకల ఉండేటటువంటి సభ్యులు ఎంతో కష్టపడి ఈ జహీరాబాద్కు గురువు రావాలి, ఒక స్వామీజీ రావాలి అనేటటువంటి తపనతోటి ఎంతో కష్టపడితే మనం అందరం వచ్చి ఇక్కడ కూర్చొని దర్శించుకుంటున్నాం. కానీ దీని వెనకాల శ్రమ ఉంటుంది, కమిటీ ఉంటుంది. ఈ కమిటీ వాళ్ళు కష్టపడి మనం ఇంతవరకు తీసుకొని వచ్చారు, వారికి మనం సహకరించాలి. మనం ఏం చేయకున్నా సరే కనీసం సహకరించామనుకోండి, ఇలాంటి కార్యక్రమాలు అత్యద్భుతంగా జరుగుతాయి. ఇది మన భారతదేశంలో ఇలాంటి పవిత్రమైనటువంటి పుణ్య కార్యక్రమాలు సర్వ మతాలు, అన్ని మతాలు, అన్ని సంప్రదాయాలు అన్ని సమానంగా భావించేటటువంటి ఈ భారతదేశంలో మనం జన్మించడమే ఎన్నో జన్మల పుణ్యం. ఇక్కడ జన్మ రావడమే పుణ్యంతో కూడుకున్నటువంటిది. అదే అలాంటి ఋషిమునులు ఉద్భవించినటువంటి ఈ యొక్క భారతదేశంలో మనం జన్మించాం. మనం ఎందుకు పుట్టాము, మనం పుట్టి ఏమి చెయ్యాలి అనేటటువంటి తపన మనందరికి మనందరికి ఉండాలని తెలియచేస్తూ మా గురువుగారు వచ్చారు. ఆయన ముందర ఆయన చాలా విషయాలు చెప్తారు. నేను మాట్లాడలేను స్వామి మీ అంటే, లేదు మీరు మాట్లాడాలి అంటే నేను మైక్ తీసుకున్నాను. నేను మాట్లాడని చెప్పాను నేను, అంటే లేదు మీరు మాట్లాడండి అంటేనే నేను మైక్ తీసుకోవడం జరిగింది. కాబట్టి గురుగారు చెప్పేటటువంటి ఆయన సమయాన్ని అంతా ఎక్కడో పక్కన పెట్టేసి ఆ సమయాన్ని మనకి ఇచ్చారు. కాబట్టి మనం కనీసం వచ్చిన దానిలో ఒక టెన్ పర్సెంట్ మారామనుకోండి, అదే గొప్ప సంతోషం. అందుకని గురుగారు మీకు ఆశీస్సులు అనుగ్రహం అందిస్తారు. కాబట్టి వచ్చినటువంటి భక్తులందరూ కూడాను శ్రద్ధగా విని ఈ యొక్క కార్యక్రమాన్ని మీరందరూ దిగ్విజయం చేయాలని తెలియజేస్తూ, ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. శాంతి శాంతి శాంతి.
అవధూత.